ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తల్లికి వందనం దక్కేది వీరికే, అమలు వేళ ఇప్పుడు కీలక నిర్ణయం అయితే వచ్చిందంటున్నారు. ముఖ్యంగా చూస్తే ఏపీ ప్రభుత్వ పథకాలు అమలుపై కసరత్తు మొదలుపెట్టింది. ఈ నెలలోనే తల్లికి వందనం నిధులు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు మార్గదర్శకాలపైన ఆ ఖరారుపైన అధికారులు ఫోకస్ చేశారు. అయితే ఈ పథకం లబ్ధిదారుల అర్హతలు వివరాలపైన కీలక నిర్ణయం తీసుకున్నారు. బడ్జెట్లోనూ నిధులు కేటాయించడంతో ఈ నెలలో లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతోంది. తల్లికి వందనం పథకం పైన తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 12న పాఠశాలలన్నీ కూడా తిరిగి ప్రారంభం కానుండడంతో ఈ నెలలోనే ఈ పథకం అమలు చేయాలని నిర్ణయించింది. కాగా ఈ పథకం నిధులు పొందాలంటే రెండు ముఖ్యమైన లింకింగ్ ప్రక్రియలు తప్పనిసరని అధికారులు స్పష్టం చేశారు. బ్యాంక్ అకౌంట్ను ఆధార్తో లింక్ చేయాలని, అదేవిధంగా లబ్ధిదారుల యొక్క బ్యాంకు ఖాతాలకు NPCI payment, National Payments Corporation of ఇండియాతో కూడా లింక్ చేయాలని సూచిస్తున్నారు. ఈ ఏడాది బడికి వెళ్లే ప్రతి విద్యార్థి ఖాతాలో ఈ నిధులు జమ కానున్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం 2024-25 విద్యా సంవత్సరంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు అయితే చదువుకున్నారు. ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మందికి, అంటే ఇంచుమించు 69,16,000 మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఈ పథకం అమలు కోసం దాదాపుగా 10,300 కోట్లు అవసరమని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఇదే సమయంలో విద్యార్థులకు 75% హాజరు నిబంధన కూడా కొనసాగనుంది. ఇంక 2025-26 బడ్జెట్లో ఈ పథకానికి నిధుల కేటాయింపులో భాగంగా ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతోంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్ష చేస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారికి, అదేవిధంగా 300 యూనిట్లు విద్యుత్ వినియోగించే వారికి, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి పథకం అందటం లేదంటున్నారు. ఇప్పుడు ఈ నెలలో కొత్త నిబంధనలు అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. అదేవిధంగా విద్యుత్ వినియోగం, కారు ఉండడం వంటి నిబంధనలు గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సింది. దీంతో తల్లికి వందనం నిధులు జూన్లో జమ అవుతాయని స్పష్టత వచ్చిన అర్హత మార్గదర్శకాలపైన లబ్ధిదారులు ఇంకా ఉత్కంఠ పెరుగుతోంది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో అడిగినప్పటికీ వారు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం లేదు. ప్రస్తుతానికి ఈ పథకానికి ఉన్న అర్హతలు చూస్తే ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకునేందుకు దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి, ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్లో చదువుతుండాలి, 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు విద్యార్థులు అర్హులు, విద్యార్థులకు కనీసం 75% హాజరు కలిగి ఉండాలి. ఇక అలాగే తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, కుటుంబ సంవత్సరపు ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. ప్రస్తుతం అవసరమైన డాక్యుమెంట్లు ఏంటంటే విద్యార్థి యొక్క స్టడీ సర్టిఫికెట్, తల్లి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, పిల్లల పాఠశాలల హాజరు సర్టిఫికెట్, నివాస పత్రము లేదా రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్, అవసరమైతే ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా అడుగుతారు. ఏపీ ప్రభుత్వం త్వరలోని అర్హుల జాబితాను సచివాలయంలో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లో డబ్బులైతే జమ చేయనుంది. తల్లికి వందనం 15,000 మీ అకౌంట్లో పడాలంటే విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాను ఆధార్ నెంబర్తో పాటు NPCI కూడా జూన్ 5లోపు లింక్ చేసుకోవాలని చెప్తున్నారు. ఇప్పటికే టైం అయితే పూర్తయింది. ఒకవేళ లింక్ కాని వారు ఎవరైనా లింక్ చేసుకునేందుకు మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ లేదా సచివాలయాల్లో సంప్రదించినట్టు మార్గదర్శకాలు విడుదల చేసినట్టు అయితే చెప్తూ ఉన్నారు. సో మరికొన్ని రోజుల్లో దీనిపై పూర్తి స్పష్టత, అర్హుల జాబితా కూడా విడుదల చేస్తారు. ఒకవేళ ఎవరికైనా రాకపోయినట్లయితే సచివాలయంలో ఒకసారి చెక్ చేసుకుని ఎందుకు రాలేదు ఏంటనేది అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఏ కారణంగా ఎవరికైనా పడట్లేదు, ఇంచుమించు 81 లక్షల మందికి 70 లక్షల దగ్గరగా 69,16,000 మంది అర్హులుగానే తేల్చారని చెప్తున్నారు. ఇక ఎవరైనా అర్హత లేక రాని వారు ఉంటే ఏ కారణం వల్ల రాలేదనేది అయితే సచివాలయంలో ప్రదర్శించిన జాబితాని బట్టి అక్కడ కారణం అయితే వివరిస్తారు. దాన్ని బట్టి అది పొరపాటున వచ్చిందా ఏంటనేది క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది.